అమెరికాలో నివసిస్తున్నటువంటి దాదాపు ఒక 10,000 సిరియన్లనైతే తక్షణమే వెళ్ళిపోవాలని గడువు విధించింది. తక్షణమే అంటే ఈ రోజు నుంచి 60 రోజుల లోపు, 2 నెలల లోపు మీరందరూ కూడా సిరియా దేశం వెళ్ళిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉండడానికి లేదు. వీళ్ళందరికీ కూడా అమెరికా తాత్కాలిక రక్షణ హోదా ఇస్తూ ఇక్కడ ఉంచింది. ఎందుకంటే సిరియాలో ఉన్నటువంటి అంతర్గత సమస్యలు, రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం వల్ల, విపరీతమైనటువంటి సంక్షోభాల వల్ల తీవ్రమైనటువంటి పరిస్థితులు వచ్చాయి కదా. అందుకోసమని అమెరికా ఏం చేసిందంటే ఈ సిరియా వాసులందరికీ తక్షణ తాత్కాలిక రక్షణ హోదా అంటూ ఒకటి క్రియేట్ చేసి ఇచ్చింది కొన్ని రోజులు అంటూ. అయితే ఇప్పుడు వాళ్ళని వెళ్ళిపోమని చెప్తుంది. వీళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోవాలని చూస్తున్నారు వాళ్ళు గత కొన్ని రోజులకి. అలా దానికోసం ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే ట్రంప్ వచ్చి ఇప్పుడు వారి ఆశల్ని అడియాసలు చేసేసాడు. మామూలుగానే H-1B visa ద్వారానే ఇప్పుడు భారతీయుల మీద పిడుగు లాంటి వార్త వేసాడు. $1,00,000 ఫీజు పెంచేసి ఆ దరఖాస్తుది అంటే 86 లక్షలు. ఇంకా వీళ్ళ నుంచి తడా ఇప్పుడు వీళ్ళ ద్వారా కూడా ఉగ్రవాదం పెరిగే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగం వాళ్ళు ఏమొచ్చేసి వీళ్ళని పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడా కూడా ఉండడానికి లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి 6,000 మంది ఉన్నారని వీళ్ళు చెప్తున్నారు, కానీ 10,000 మందికి పైగానే ఉండొచ్చు అనే అంచనా కూడా అమెరికా అధికారుల్లో ఉంది. ఎవరైనా సరే 60 రోజుల్లోగా వెళ్లిపోయే ప్రయత్నాలు చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ అరెస్ట్ చేసి నిర్బంధించి నరకం చూపించే ఏర్పాట్లు కూడా చేస్తాం, కాబట్టి మీరు అందరూ వెళ్ళిపోవాలంటూ ఇప్పుడు అధికారులు అయితే చెప్తున్నారు. మిమ్మల్ని అరెస్ట్ చేసి పెంచి పెద్ద చేసే పరిస్థితి అయితే ఉండదు. కఠినమైనటువంటి శిక్షలు విధించే అవకాశాలు ఉంటాయి కాబట్టి వెళ్ళిపోవాలి. తర్వాత ఫైన్లు కూడా భారీగా ఉంటాయి అంటూ ఇప్పుడు సిరియా ప్రజలకైతే భయపెడుతున్నాడు ఇప్పుడు ట్రంప్. దీంతో ఇప్పుడు సిరియా ప్రజలు కూడా వాళ్ళ ఆశలు అంటే వాళ్ళు అనుకున్నటువంటి అవకాశాలు ఏమీ లేకుండా పోయినట్లే. వాళ్ళు ఇప్పటికే ఒక 6-7 వేల మంది స్థిరపడిపోవాలి, ఇక్కడే స్థిరపడిపోతే ప్రశాంతంగా ఉంటుంది మన జీవితం అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి కొంతమంది ముస్లింలు కూడా సపోర్ట్ చేస్తున్నారు అమెరికాలో. కానీ వీళ్ళని ఇక్కడ ఉంచుకుంటే భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అమెరికా. ఇప్పటికే ముస్లిం జనాభా ఎక్కువైపోతున్న ప్రతి దేశంలో కూడా వాళ్ళ యొక్క రుబాబు ఎక్కువైపోతుంది. జపాన్ లాంటి దేశంలో 12.5 కోట్ల మంది జపానీలు ఉంటే కేవలం 3.5 లక్షల మంది ముస్లిమ్స్ ఉంటేనే భయపెట్టేస్తున్నారు వాళ్ళని. అలాంటిది ఇప్పుడు అమెరికాకు కూడా ఆ ప్రమాదం ఉంటుంది. అందుకని అమెరికా ఈ నిర్ణయం అయితే తీసుకుంది.